అందరికీ నమస్కారం. ఈరోజు మోడీ అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, రైతాంగ వ్యతిరేక, చిన్న సన్న వర్గాల వ్యతిరేక, అలాగే అంగన్వాడీ లేకపోతే ఇటువంటి సర్వీస్ రంగ కార్మికుల వ్యతిరేక విధానాల్ని, బ్యాంక్ ఎంప్లాయీస్ బ్యాంకింగ్ సెక్టార్ పట్ల ఉన్న వ్యతిరేక విధానాల్ని, రైల్వే వ్యతిరేక విధానాల్ని, అదేవిధంగా ఎల్ఐసి వ్యతిరేక విధానాల్ని, మొత్తంగా చూస్తే యావత్ కార్మిక వర్గ వ్యతిరేక విధానాలకు నిరసనగా, అలాగే యావత్ జాతిని కూడా ప్రైవేట్ పరం చేయాలనేటువంటి కుట్రలు ఆల్రెడీ కుట్రలే కాదు, బహిరంగంగానే ప్రైవేట్ పరం చేస్తా ఉన్నారు. ఇప్పటికే దాదాపు సగానికి పైగా ప్రైవేట్ రంగం వైపు వెళ్ళిపోయింది. ఉన్న ప్రభుత్వ రంగంలో కూడా పైకి మాత్రం ప్రభుత్వ రంగం బోర్డులు ఉంటున్నాయి, లోపల ప్రభుత్వ రంగం అనేది లేకుండా అయిపోయింది. వీటన్నిటి పట్ల తీవ్ర ఆగ్రహంతో ఉన్నటువంటి కార్మిక వర్గం ఈ రోజు సార్వత్రిక సమ్మెకు దేశవ్యాప్తమైన పిలుపు ఇవ్వటం జరిగింది. బహుశా చరిత్రలో ఇంతకుముందు 20-25 కోట్ల మంది పాల్గొనేవాళ్ళు, ఇప్పుడు 30 నుంచి 35 కోట్ల మంది ఇవాళ ఈ సమ్మెలో పాల్గొంటున్నారని చెప్పి మనకి వార్తలు వస్తా ఉన్నాయి. అదేవిధంగా ఇవాళ మనం చూసుకుంటే ఇంతకుముందు మా అన్న రంగారెడ్డి గారు చెప్పినట్లుగా ఇవాళ బ్రిటిష్ వాళ్ళ కాలంలోనే ఆనాడు మేడే ద్వారా సాధించుకున్న 8 గంటల పని హక్కుకు బ్రిటిష్ కాలంలో కూడా దాన్ని అంగీకరింప చేసుకుని తద్వారా ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి 8 గంటల పని హక్కుని మార్చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేయడం జరిగింది. దాన్ని వ్యతిరేకించవలసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాలు కూడా నిన్నగా మొన్న మన తెలంగాణ ప్రభుత్వం కూడా సర్క్యులర్ ఇష్యూ చేసింది, రోజుకు 10 గంటలు పనిచేయాలని. అంటే పని ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ అని ఏదో చెప్పారు. 10 గంటలు అంటే ఒకసారి మొదలైతే మిగిలిన అన్ని పక్కకి వెళ్ళిపోతాయి, 10 గంటల అదొక పని బాధ్యత అయిపోతుంది. అందుకని ఈ ప్రభుత్వం కూడా మంచి ఆలోచన చేయాలి. మోడీ అడుగు జాడల్లో నడవద్దు, మోడీ షూస్లో కాళ్ళేసి నడవద్దు. ఈ ప్రభుత్వం కూడా జాగ్రత్తగా ఉండాలని నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా కేంద్రంలో ఇంతకుముందు బ్యాంకింగ్ సెక్టార్ మొత్తం ప్రభుత్వం చేతిలో ఉండేది. బ్యాంకింగ్ సెక్టార్ ఉండబట్టే మనం మన భారతదేశం కరోనా టైంలో కానీ, ఆర్థిక మాంద్య కాలంలో, ఫైనాన్షియల్ రెసెషన్ కాలంలో కానీ మనం నిలబడగలిగామంటే మన బ్యాంకింగ్ సెక్టార్ ప్రైవేట్ ప్రభుత్వ రంగం. కానీ ఏం జరిగింది, ఇవాళ దాదాపు బ్యాంకులన్నీ కూడా ఉన్న మన ఎస్బీఐలో లేదా ఇంకో బ్యాంకులు అన్నింటినీ ఒకటి చేసేసి దానిలో సిబ్బందిని ఇంతకుముందు 10-12 లక్షల మంది ఉన్న సిబ్బందిని వాళ్ళు 8 లక్షలు కుదించేశారు. 25 లక్షల మంది అందులో అవుట్ సోర్సింగ్ పేరుతో ఉన్నారు బ్యాంకింగ్ రంగంలో. అదేవిధంగా ప్రభుత్వ రంగం బ్యాంకింగ్ ఎంతమంది ఉన్నారు, అంతకంటే ఎక్కువ ప్రైవేటు బ్యాంకులు వచ్చేసాయి. అదే పద్ధతుల్లో ఎల్ఐసి దాదాపు ఎల్ఐసిలో కూడా 12 లక్షల మంది ఉండే ఎంప్లాయీస్ ఇవాళ 8-9 లక్షలకి దిగిపోవటం జరిగింది. మా సింగరేణి 1,16,000 మంది ఉండే సింగరేణి 35,000 మందికి దిగిపోవటం జరిగింది. ఆర్టీసీ ఒకప్పుడు సింగరేణి ఆర్టీసీ ఈ రాష్ట్రంలో పెద్దవి, అది ఆర్టీసీ రాష్ట్రందే, రాష్ట్ర పరిధిలోదే. వాళ్ళు కూడా కేంద్రం అడుగుజాడల్లో నడుస్తూ ఆర్టీసీని కూడా చంపేస్తా ఉన్నారు. ఇలా ఒక్కొక్క సెక్టర్, రైల్వేస్ ఒకప్పుడు లక్షల లక్షల మంది ఉండేవాళ్ళు, దాన్ని కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు. అదేవిధంగా రక్షణ సెక్టర్, డిఫెన్స్ అంటే చాలా అత్యంత సున్నితమైనటువంటి రంగం, దాన్ని కూడా ప్రైవేట్ రంగానికి ఇచ్చేస్తా ఉన్నారు. చివరికి దేశం మొత్తాన్ని ప్రైవేట్ రంగానికి ఇచ్చేసి పరిపాలన వరకు మాత్రం వాళ్ళు కూర్చుంటున్నారు. రేపు ఇవాళ మొన్న మస్క్ అని ఆయన ట్రంప్కి సహాయం చేసి నువ్వు పనికి రావాలని నేనే పరిపాలన చేస్తాను అంటున్నాడు. రేపు అదానీను అంబానీను నరేంద్ర మోడీకి నువ్వు చాలు, నీ పరిపాలన అయిపోయింది, నువ్వు పక్కన కూర్చో, మొత్తం మేమే కదా నడుపుతుంది, పరిపాలన కూడా మేమే చేస్తామని చెప్పి ఆ కుర్చీ ఎక్కే అవకాశాన్ని ఈ నరేంద్ర మోడీ వాళ్ళకి కల్పిస్తా ఉన్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో మనం రోడ్ల మీదకి వస్తున్నాం, సమస్యలు వచ్చినప్పుడు వస్తున్నాం, కానీ ఎన్నికలు వచ్చినప్పుడు రాజకీయ పరిణితి చూపెట్టవలసిన సమయంలో, రాజకీయ నిర్ణయం చేయాల్సినటువంటి సమయంలో మనం మన పాత్ర ఎక్కడ ఉందనేది మనం ఆలోచన చేస్తే, మళ్ళీ ఎన్నికలు వచ్చినప్పుడు ఎవరైతే మనల్ని ఈ చట్టాల ద్వారా కార్మిక వర్గాన్ని ఇవాళ ఒక్కొక్క రంగంలో అవుట్ సోర్సింగ్, కాంట్రాక్ట్ కార్మికులు, ఆఖరికి ఇంకా అన్యాయం ఏంటంటే మన తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ వర్కర్స్ 4 నెలలు 5 నెలలు జీతాలు లేవు. గ్రామ పంచాయతీ వర్కర్స్కి ఒకవేళ మీరు ఇచ్చిన జీవో 9,000 అయితే కొద్దిగా పెద్ద పంచాయతీల్లో వాళ్ళు పాపం బాధపడుతున్నారు అని చెప్పి జాలితో ఇవ్వగలిగిన చోట 12-13 వేలు ఇస్తుంటే అది కూడా ఇవ్వడానికి అని చెప్పి లేదని చెప్పి ఇవాళ సర్క్యులర్ జారీ చేశారు ఈ ప్రభుత్వం. అంటే నువ్వు ఇచ్చేవాళ్ళు కూడా ఇయ్యొద్దని చెప్పి ఈ విధంగా కొన్ని లక్షల మంది, దాదాపు మన తెలంగాణ రాష్ట్రంలోనే కోటికి మందికి పైగా ఇటువంటి అసంఘటిత రంగ కార్మికులు ఉన్నారు. దేశంలో 30 కోట్ల మందికి పైగా బహుశా అసంఘటిత రంగ కార్మికులు ఉంటారు. వీళ్ళందరి పరిస్థితి ఏమిటి అంటే మన తప్పే, అది మన కార్మికుల తప్పే. కార్మిక వర్గం ఏనాడైనా రాజకీయంగా ఆలోచన చేస్తున్నామా? ఇటువంటి సమస్య వచ్చినప్పుడు రోడ్డు ఎక్కుతున్నాం, కానీ మళ్ళా ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఎవరికి వేస్తున్నాం ఓట్లు? ఎవరైతే నిన్ను అన్యాయం చేస్తున్నారో, ఎవరైతే నీకు వ్యతిరేకమైన చట్టాలు చేస్తున్నారో వాళ్ళకే ఓట్లు వేస్తా ఉన్నాం. వాళ్ళకి ఓట్లు వేసినప్పుడు మన మీద జాలే, ఏదో కాకి పుండు ఇంకే ఎద్దు పుండు కాకి జాలే అన్నట్లుగా ఇది మనం ఎప్పుడైతే ఓట్లు వేసి వాళ్ళని గెలిపిస్తున్నామో చట్టాలు వాళ్ళే, చట్టాలంతా అదాని అంబానీకి అనుకూలంగా చట్టాలు చేస్తుంది అందుకే కదా. మరి కమ్యూనిస్టులు ఎవరైనా ఉన్నారా లోపల చెప్పండి? కమ్యూనిస్టులు ఎంతమంది ఉన్నారు చెప్పండి? పార్లమెంట్లో లేరు, అసెంబ్లీలో లేరు. రోడ్డు మీద పార్లమెంట్ అసెంబ్లీలో ఉండాల్సిన వాళ్ళు రోడ్ల మీద ఉన్నారు, లేకపోతే జైల్లో ఉన్నారు, లేకపోతే అడవిలో ఉన్నారు. జైల్లో ఉండాల్సినటువంటి దొంగలంతా ఇవాళ పార్లమెంట్లోను అసెంబ్లీలో అందరూ నేను అన్ను, మన సభా హక్కులు అయింది, కానీ ఎక్కువ మంది దొంగలంతా కూడా అక్కడో ఇక్కడో ఉంటున్నారు. ఇది జరుగుతున్న పరిస్థితులు. అందువల్ల నేను మీకు మనవి చేసేది ఏంటంటే, కార్మిక వర్గానికి రాజకీయ చైతన్యం అవసరం ఉంది. కేవలం ట్రేడ్ యూనియన్ చైతన్యమే కాదు, రాజకీయ చైతన్యం లేకపోతే ట్రేడ్